దుక్కులు దుక్కులు దున్నినారు ఏమి దుక్కులు దున్నినారు, రాజావారి తోటలో జామ దుక్కులు దున్నినారు. అవునాట అకల్లార చంద్రగిరి భామల్లార, భామర్షిరి గొబ్బిల్లోయ్ గొబ్బియల్లో గొబ్బియల్లో గొబ్బియల్లో. విత్తనం విత్తనం వేసినారు ఏమి విత్తనం వేసినారు, రాజావారి తోటలో జామ విత్తనం వేసినారు. అవునాట అకల్లార చంద్రగిరి భామల్లార, భామర్షిరి గొబ్బిల్లోయ్ గొబ్బియల్లో గొబ్బియల్లో గొబ్బియల్లో. మొక్క మొక్క మొలిచినాది ఏమి మొక్క మొలిచినాది, రాజావారి తోటలో జామ మొక్క మొలిచినాది. అవునాట అకల్లార చంద్రగిరి భామల్లార, భామర్షిరి గొబ్బిల్లోయ్ గొబ్బియల్లో గొబ్బియల్లో గొబ్బియల్లో. పువ్వు పువ్వు పూసినాది ఏమి పువ్వు పూసినాది, రాజావారి తోటలో జామ పువ్వు పూసినాది. అవునాట అకల్లార చంద్రగిరి భామల్లార, భామర్షిరి గొబ్బిల్లోయ్ గొబ్బియల్లో గొబ్బియల్లో గొబ్బియల్లో. పువ్వు పువ్వు పూసినాది ఏమి పువ్వు పూసినాది, రాజావారి తోటలో జామ పువ్వు పూసినాది. అవునాట అకల్లార చంద్రగిరి భామల్లార, భామర్షిరి గొబ్బిల్లోయ్ గొబ్బియల్లో గొబ్బియల్లో గొబ్బియల్లో. పిందె పిందె వేసినాది ఏమి పిందె వేసినాది, రాజావారి తోటలో జామ పిందె వేసినాది. అవునాట అకల్లార చంద్రగిరి భామల్లార, భామర్షిరి గొబ్బిల్లోయ్ గొబ్బియల్లో గొబ్బియల్లో గొబ్బియల్లో. కాయ కాయ కాసినాది ఏమి కాయ కాసినాది, రాజావారి తోటలో జామకాయ కాసినాది. అవునాట అకల్లార చంద్రగిరి భామల్లార, భామర్షిరి గొబ్బిల్లోయ్ గొబ్బియల్లో గొబ్బియల్లో గొబ్బియల్లో. పండు పండు పండినాది ఏమి పండు పండినాది, రాజావారి తోటలో జామ పండు పండినాది. అవునాట అకల్లార చంద్రగిరి భామల్లార, భామర్షిరి గొబ్బిల్లోయ్ గొబ్బియల్లో గొబ్బియల్లో గొబ్బియల్లో. డేరాల్ డేరాల్ వేసినారు ఏమి డెరాల్ వేసినారు, రాజావారి తోటలో సిల్క్ డెరాల్ వేసినారు. అవునాట అకల్లార చంద్రగిరి భామల్లార, భామర్షిరి గొబ్బిల్లోయ్ గొబ్బియల్లో గొబ్బియల్లో గొబ్బియల్లో.
కుర్చీలు కుర్చీలు వేసినారు, ఏమి కుర్చీలు వేసినారు, రాజావారి తోటలో టేకు కుర్చీలు వేసినారు. అవునాట అకల్లార చంద్రగిరి భామల్లార, భామర్షిరి గొబ్బిల్లోయ్ గొబ్బియల్లో గొబ్బియల్లో గొబ్బియల్లో, గొబ్బియల్లో గొబ్బియల్లో గొబ్బియల్లో.